నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే లడ్డూలు. ఏమి లడ్డూలు అనుకుంటున్నారా? మన Flavours Of Kuchipudi బెల్లం రాగి లడ్డూలు ఇవి. ఇంకా బెల్లం పప్పు చెక్కలు. Hi friends, welcome to Flavours of Kuchipudi. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన Flavours Of Kuchipudi ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలోయింగ్ చేసిండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, ఒకసారికి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ మా అత్త ఏం చెప్తున్నా అనుకుంటున్నారా అండి? వీటిల్లో ఉన్న పోషకాల గురించి చెప్తుంది. మీకు వినపడట్లేదా? అయితే నేను చెప్తాను చూడండి. ఈ రాగి లడ్డూలో ముందుగా ఉంటాయి కాల్షియం, ఐరన్, మీకు ఎంత కావాలంటే అంత ఉంటాయి. ఇంకా మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం, జింక్ ఉంటాయి. ఇవే అనుకుంటున్నారా? ఇంకా ఉన్నాయి. ఇంకా vitamin D, E, C, B complex, fibre, protein, amino acid. ఈ హెల్దీ లడ్డూని ఇంకా హెల్దీ చేయడానికి జీడిపప్పు, బాదం పప్పు, పల్లిపప్పు కూడా వేస్తాం పౌడర్ చేసి. దీంట్లోకి హెల్దీ విలేజ్ ప్యూర్ గీ వాడతాము. చూసారా, ఎలా రోస్ట్ చేసుకుని పౌడర్ మిక్సీ పట్టాలి. సన్నటి మంట మీద వేయించుకోవాలండి, లేకపోతే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. పూర్తిగా చల్లారినప్పుడు మాత్రమే దీనిని మిక్సీ పట్టుకోవాలి అండి. వేడి మీద మిక్సీ పడితే పొడిగా రాకుండా ముద్దగా అయిపోతాయి, టేస్ట్ కూడా వేరేలట్టు ఉండిద్ది. ఇదిగోండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇంత కష్టపడి చేస్తున్నాం కదండి, మీ నుండి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి చాలు. ఇంకా మనం బెల్లం కరిగేసుకోవాలి అండి. చాలా మంది బెల్లం చితక్కొట్టి వేస్తారు, లడ్డూలు త్వరగా పాడైపోతాయి. లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే బెల్లాన్ని కరిగించి లడ్డూ పౌడర్లో మిక్స్ చేసుకోవాలి.
ఇప్పటి వరకు మా తమ్ముడు చెప్పింది విన్నారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్తా. ఇప్పుడు రాగి లడ్డు చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మన ముందల పెట్టేసుకుందాం. ఎందుకంటే ఏది మర్చిపోకుండా అన్నీ కలుపుకుంటాం కాబట్టి. ఇందులో ఏ ఒక్కటి మర్చిపోయినా టేస్ట్ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. రాగి లడ్డూలో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందుకని రోజుకి ఒక్క రాగి లడ్డు తిన్నా చాలు. ఇక నుండి మీ పిల్లలకు జంక్ ఫుడ్స్ పెట్టకుండా మానేయండి. ఒకసారి ఈ రాగి లడ్డు మీ పిల్లలకి తినిపించి చూడండి, జంక్ ఫుడ్స్ మాటే ఎత్తరు. ఐరన్ డెఫిషియన్సీ ఉంటే రోజుకి ఒక్క రాగి లడ్డు తీసుకున్న ఐరన్ డెఫిషియన్సీ పోతుంది. ఇంకెందుకు లేటు, మన ఫ్లవర్స్ ఆఫ్ కూచిపూడిలో ఆర్డర్ పెట్టేయండి. చూసారా రాగి లడ్డూలు ఎంత బాగున్నాయో? మన ఫ్లవర్స్ ఆఫ్ కూచిపూడిలో ఇంకో ఐటెం వచ్చేసరికి పల్లీ చిక్కీ. పల్లీ చిక్కీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనిలో ఉండే గుడ్ ఫ్యాట్స్ మన హార్ట్కి ఎంతో మంచిది. కానీ నల్లగా మాడిపోతే మన ఆరోగ్యానికి మంచిది కాదు. మేమైతే నల్లగా మాడిపోనివ్వం.
లో ఫ్లేమ్లో సన్నటి మంట మీద చాలా సేపు వేయిస్తాము. అందుకే పల్లీలు లోపల నుండి కుక్ అవుతాయి. పాకం వెరీ ఇంపార్టెంట్ అని సరైన పాకం పట్టుకోవాలి. లేదంటే పల్లీ చెక్క కాదు, పల్లీల పౌడర్ తయారవుతుంది. సర్లేండి, సరదాగా అన్నాను. జోక్స్ ఎపార్ట్, ఒక 20 గ్రామ్స్ చిన్న పల్లి ముక్క తింటే మన బాడీకి 3 గ్రాముల ప్రోటీన్ అందుతుంది. అందుకని దీన్ని ప్రోటీన్ బార్, ఎనర్జీ బార్ అని అంటారు. జిమ్కి వెళ్ళే వాళ్ళైతే రోజు ఖచ్చితంగా తింటారు. ఫ్రెండ్స్, ఇవాళ ఆర్డర్ వచ్చేసరికి రాగి లడ్డు, పల్లి చిక్కీ. మీకు కూడా కావాలంటే మన ఫ్లాష్ ఆఫ్ కూచిపూడికి ఆర్డర్ చేసేయండి. మన ఫ్లాష్ ఆఫ్ కూచిపూడిని లైక్ చేసి ఫాలో కొట్టేయండి. Thank you. Friends and family మెంబర్స్కి షేర్ చేద్దాం మర్చిపోకండి.